Welcome to SVN news. నా పేరు వనజ.
నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ జాతీయ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో పోలమాంబ యూత్ ఆధ్వర్యంలో లయన్స్ హార్ట్ సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंग।
विंध्य हिमाचल यमुना गंगा।
उच्छल जलधि तरंगा।
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे।
కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు 78వ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అంటే 100వ స్వతంత్రానికి మరొక 22 సంవత్సరాల దూరంలో మనం అందరూ ఉన్నాము. మనం ఇన్నాళ్ళు ఈ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ స్వతంత్రపు గాలిని పీలుస్తూ ఈ దేశంలో మనమందరూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలై జీవిస్తున్నందుకు మన అందరికీ గర్వంగా ఫీల్ అవ్వడం అవుతుంది. ఎంతో మంది త్యాగ ఫలాలతో, ఎంతో మంది ప్రాణత్యాగాలతో వచ్చినటువంటి ఈ స్వాతంత్రాన్ని ఈరోజు మనమందరం జరుపుకుంటున్నాం. కానీ చాలామంది స్వతంత్ర సమర యోధులను మనం తలుచుకోవటం లేదు, తలుచుకోవడం చాలా కష్టంగా ఫీల్ అవుతుంటాం కూడా, గుర్తుండడం లేదు. అసలు ఆగస్టు 15 అంటే ఏంటో ఏమనేది కూడా ఎవ్వరూ కూడా చాలా మందికి ఈ భారతదేశంలో చాలా మందికి తెలియకపోవడం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అలాగే నాకు తెలిసి ఒక ఆర్మీ, భారత ఆర్మీ గారి జవాన్లు కానీ, భారత మన సైనిక దళం కానీ ఈ గణతంత్ర దినోత్సవాన్ని చాలా బాగా జరుపుకుంటారు. ప్రతి రాష్ట్రంలో కూడా రాజకీయ పార్టీలు అన్నీ కూడాను ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అందులో చాలా మందికి స్వాతంత్రం అంటే ఏంటి అనేది కరెక్ట్గా తెలియదు. మనం ఏం చేస్తున్నామంటే పిక్స్లోను మనం ఉన్నటువంటి వీడియోలు, ఇప్పుడు వచ్చినటువంటి ఏదైతే ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిందో దాంట్లో మన ఫోటోలు అవి పెట్టి హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని చెప్పుకుంటున్నాం తప్పించి అసలు ఇండిపెండెన్స్ డే అంటే ఏంటా అనేది కూడా మనం తెలుసుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఇప్పటికీ కూడా మన భారతదేశంలో మహిళల మీద అరాచకాలు జరుగుతున్నాయి. నిన్న మొన్న కూడా ఒక డాక్టర్స్ అనే మహిళా డాక్టర్ మీద కూడా ఒక అత్యాచారం జరిగిందని తెలిసి వచ్చింది. ఇది స్వతంత్ర దినోత్సవానికి ముందుగా రావడం అనేది నిజంగా చాలా బాధాకరం, చాలా విచారకరమైనటువంటి వార్తలు ఇటువంటి వింటున్నాం మనం. ఇవన్నీ పోయి వ్యక్తి స్వతంత్రంగా జీవించడానికి తమ హక్కులను ఏవైతే తమ ప్రాథమిక హక్కులను వాటిని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళడానికి మేము నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ముందుండి ఈరోజు ఈ స్వతంత్ర దినోత్సవం రోజున ప్రమాణం చేస్తూ మేమందరూ కూడాను పౌర హక్కులు కాపాడడానికి ఉద్యమిస్తామని మీ అందరి సమక్షంలో తెలియజేసుకుంటున్నాం. ఈ దినాన ఈ గ్రౌండ్స్కి వచ్చిన మీ అందరికీ, మిత్రులకు అందరికీ కూడాను నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరపున మరియు పోలమాంబ యూత్ అసోసియేషన్ చినగంట్యాడ వారి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you so much. Sorry, మరి గుంతలవారిపాలెం.